అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. నిన్న రాత్రి వర్షం పడిందండి. ఉదయం లేచేసరికి వర్షం అంతా తెరపిచ్చేసేసింది, కానీ నీళ్లు పడుతున్న చప్పుడు వినిపిస్తూ ఉన్నదనమాట. అంటే మాకు rainwaterharvesting బావిలోకి ఉంటుందన్నమాట అండి గొట్టం. అప్స్టైర్లో పడిన వాటర్ అంతా కూడా బావిలోకి అంటే నూతిలోకి కనెక్ట్ అయ్యేలాగా మేము పైప్ కనెక్షన్ ఇప్పించామన్నమాట. ఇంకా నీళ్లు పడుతూ ఉన్నాయి అంటే పైన ఆగిపోయినాయి నీళ్లు అని అర్థం అనమాట అండి. మాకు ఇక వర్షం పడినప్పుడల్లా ఇది అలవాటుగా మారిపోయింది అనుకోండి. ఎండాకాలం కొంచెం లోతుగా వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్లు. మాకు బావిలో కూడా మంచి నీళ్ళేనండి, అసలు చవ్వగా కానీ ఉప్పగా కానీ ఉండవండి నీళ్లు, చాలా తీయగా ఉంటాయి అన్నమాట. అందుకనే ఈ బావిని బాగు చేయించి అలానే ఉంచాము. ఇది ఎప్పుడుదో అండి, మా అత్తగారు వాళ్ళ ఇల్లు కొనేసరికి అప్పటికే, అంటే అత్తయ్య గారు వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఈ బావి ఉంది. బహుశా ఏ 100 ఏళ్ల క్రితం బావో అయ్యి ఉంటుందండి. దీనికి rainwaterharvesting పెట్టామన్నమాట. ఎందుకంటే మొత్తం అంతా కాంక్రీట్ జంగిల్లాగా అయిపోతుంది కదండి, ఉన్న మంచినీళ్ళ బావిని కూడా పాడు చేయటం ఎందుకు అని చెప్పి రెయిన్ వాటర్ కూడా ఇందులోకి కలెక్ట్ అయ్యే విధంగా పెట్టాము. అప్స్టైర్లో నీళ్లు గనక ఆగితే అట్లా సన్నగా పడుతూ ఉన్నాయి. ఎందుకైనా మంచిదని పైకెళ్ళి చూద్దును కదా. ఇదిగోండి ఓ చిన్న నది ఏర్పాటు అయ్యిందండి. వర్షం పడినప్పుడల్లా ఇది పని కంపల్సరీ చూసుకోవాలండి. అంటే నైట్ టైం అంటే పడుకుని ఉంటాం, మనకు తెలియదు కదా. మార్నింగ్ వచ్చి చూసుకునేసరికి ఇన్ని నీళ్లు ఆగిపోయి ఉన్నాయి. ప్రతిరోజు శుభ్రం చేయిస్తున్నా, అంటే ప్రతిరోజు కాదులేండి, వారంలో 2 సార్లు మాత్రం పైనంతా శుభ్రం చేయిస్తాము. కాకపోతే ఈ ఎండుటాకులని ఎగిరిపోయి వస్తూ ఉంటాయి కదా ఆకులు, ఇవన్నీ అవన్నీ పడటం వల్ల అక్కడ ఆ కార్నర్లో ఉంది చూడండి, అక్కడి నుంచి వెళ్తాయి అన్నమాట నీళ్లు. అక్కడ ఈ తుక్కు అన్నీ అడ్డుపడిపోవటం వల్ల ఈ నీళ్ళన్నీ ఆగిపోయి సన్నగా దారలాగా పడుతుంది. ఈ ఆకులు ఎండుటాకులు చెత్తా చెదారం తీయంగానే దడ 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 మొత్తం వాటర్ అన్నీ వెళ్ళిపోతాయండి, డైరెక్ట్గా బావిలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. సాధారణంగా మా సైడు భూమిలో బాగానే వాటర్ ఉంటుందండి, కానీ ఇప్పుడు వాటర్ ఉన్నది ఓకే అండి. ముందు తరాల వాళ్ళకి మనం నీటిని కొంచెం దాచి ఉంచాలండి. ఎందుకంటే నీళ్ళ వాడకం ఎక్కువైపోయింది కదా, జనాభా అంతలా పెరిగిపోయింది కాబట్టి మనకి తోచినంతలో అయినా నీటిని పొదుపుగా వాడుకోవటం, అలానే భూగర్భ జలాలను జాగ్రత్త చేసుకోవటం మన విధి అని నేను అనుకుంటానండి. అసలు డ్రీమ్ హౌసు డ్రీమ్ హౌసు అని కట్టుకున్నాను కదా, డ్రీమ్ హౌస్ అంటే ఏదో అందంగా కట్టుకోవటం, రిచ్గా కట్టుకోవటం ఇవి కాదండి. ఇలా భూగర్భ జలాలు దాచుకునే విధంగా rainwaterharvesting పెట్టుకోవాలి. అట్లానే మా ఇంట్లో మేము వాడే నీళ్లు కూడా అంటే ఒక్క చుక్క కూడా బయటికి వెళ్ళదు, మొత్తం భూమిలోకి వెళ్ళే విధంగానే పెట్టుకున్నాం అన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి, అలానే ఇల్లు కట్టడం స్టార్టింగ్ నుంచి చూస్తున్న వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో వాడే నీళ్లు, కిచెన్లో వాడేవి, అలానే బాత్రూంలో వాడేవి. బాత్రూంలో అంటే స్నానం నీళ్లు మాత్రమేనండి. ఈ నీళ్లు మాత్రం భూమిలోకి ఇంకే విధంగా ఇంకుడు గుంతను ఏర్పాటు చేసామన్నమాట. లాట్రిన్కి కమోడ్లు ఉంటాయి, మీ అందరికీ తెలుసు కదా, అవి వెళ్ళవు, అది వేరే ట్యాంక్ ఉంటుందండి. కేవలం కిచెన్లో నీళ్లు, అలానే బాత్రూముల్లో నీళ్లు, ఎక్కడన్నా కడిగిన నీళ్లు, ఇవన్నీ కూడా భూమిలోకి వెళ్ళే విధంగా, అంటే ఇంకుడు గుంతను ఏర్పాటు చేసి అందులోకి వెళ్ళే విధంగా ఏర్పాటు చేసామన్నమాట అండి. అంటే మేము మా ఇంట్లో వాడే నీళ్లు కానీ రెయిన్ వాటర్ కానీ ఒక్క చుక్క కూడా బయటికి కానీ మురుగు కాలువలోకి కానీ వెళ్ళవండి, అంతే. ఇదంతా కూడా నా డ్రీమ్ హౌసు డ్రీమ్ హౌసు అని నేను ఇల్లంటూ కట్టుకుంటే ఈ విధంగానే కట్టుకోవాలి అని కొన్ని డిసైడ్ అయిన వాటిల్లో ఇది కూడా మెయిన్ అనమాట అండి. అంటే భావి తరాలకి మనం అంతో ఇంతో నీటిని అందించిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో అనమాట అండి ఈ ఏర్పాట్లన్నీ చేసుకున్నాము. సరే, ఒక 10 నిమిషాలు అక్కడ ఉన్న తర్వాత ఇక కిందికి దిగుతున్నా. ఇదిగోండి, పైనుంచి ఈ రెయిన్ వాటర్ దిగే గొట్టం ఇలా ఉంటుందన్నమాట. దానిలో చూడండి ఎంత సౌండ్ అవుతుందో చూడండి.
ఎంత పైకి వచ్చేసినాయో. ఇందాక ఎక్కడో లోతుగా ఉన్నాయి నీళ్లు, ఇప్పుడు చూడండి ఎంత పైకి వచ్చేసినాయో.
ఆ పైన హోల్స్కి అడ్డు తీసేసరికి నీళ్ళన్నీ ధన ధన ఎలా పడిపోతున్నాయో చూడండి. రెండు గొట్టాలు ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారా? ఒకటేమో ఇదిగో పైన వాటర్ అంతా కూడా కలెక్ట్ అయ్యేదండి. ఇంకోటి సన్నది క్లోజ్ చేసి ఉన్నది చూడండి. ఇది ఒకవేళ ఓవర్గా నిండిపోతే కనుక ఇది బయటికి వెళ్ళే మార్గం అనమాట. కానీ ఈ గొట్టం ఉండటంతో దానిలోంచి ఏమన్నా లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రస్తుతానికి క్లోజ్ చేసేసామండి. ఇన్ కేస్ ఇన్ ఫ్యూచర్ ఎప్పుడన్నా అది నిండిపోయి వస్తే గనక అప్పుడు ఆ క్యాప్ తీసేస్తే ఓవర్ఫ్లో అయిన వాటర్ అంతా కూడా అప్పుడు బయటకు వెళ్తుంది అనమాట అండి. కానీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అంత పై వరకు రాలేదండి, నిండిపోయేంత వరకు రాలేదు. ఎందుకులే ఏమన్నా పురుగు పుట్ర వస్తాయి అనే ఉద్దేశంతో ప్రస్తుతానికి క్లోజ్ చేసి ఉంచాం. ఎందుకంటే అది బయటకు ఉంటుంది కదా, అందుకనమాట అండి.
ఓకే.
మేము మార్నింగే పాలు తెచ్చుకుంటాం అనమాట అండి ఫామ్ హౌస్ నుంచి. మా వారేమో పాలు తీసుకురావడానికి వెళ్తున్నారు, మా మరిది గారేమో మార్నింగే గ్రౌండ్కి వెళ్తారనమాట, ఆయన అక్కడికి వెళ్తున్నాడు. జల్లు కొట్టినట్టుందండి, న్యూస్ పేపరు ఆ నీళ్ళలో పడినట్టున్నది, తడిచిపోయి ఉన్నది పేపరు. అది తీశాను. కొంచెం జల్లు వరండాలోకి కొడుతూ ఉంటుందండి, పెద్ద వర్షం అయితే మాత్రం జల్లు కొట్టుద్ది. అలానే ఒకళ్ళిద్దరు అడుగుతూ ఉంటారు, ఉయ్యాల బల్ల తడిచిపోదా అండి జల్లు కొట్టినప్పుడు, ఓపెన్గా ఉన్నది అని చెప్పి. తడుస్తుందండి, కాకపోతే అది పాడవకుండా ఉండే విధంగా ఒక రకమైన పాలిష్ చేశారనమాట దాని మీద. అంటే నీళ్లు పడినా సరే అది పీల్చుకోదనమాట, బయటకు వదిలేసేస్తుందండి. ఉయ్యాల బల్ల అయితే చెక్కదే, కాకపోతే దానికి వేసిన పాలిష్ నీళ్లు పీల్చుకునేది కాదనమాట. అందువల్ల తడిచినా నో ప్రాబ్లం అనమాట అండి. ఇక మార్నింగే తులసమ్మ దగ్గర, ఏనుగుల మధ్యలో, కృష్ణయ్య దగ్గర, ఈ 3 చోట్ల కంపల్సరీ ప్రతిరోజు ముగ్గు వేసుకుంటానండి. ఎప్పుడన్నా ఒకసారి స్కిప్ చేస్తానేమో కానీ సాధారణంగా ముగ్గు మాత్రం నేనే వేసుకుంటానండి. దానికి ముఖ్య కారణం ఏంటంటే మనం అంతో ఇంతో వంగి చేసే పనులు ఏమన్నా ఉన్నాయి అంటే ముగ్గు వేసుకునేదేనండి. కంపల్సరీ ముగ్గు వేసుకునేటప్పుడు వంగుతాం కదా, అదైనా ఎక్సర్సైజ్గా పనిచేస్తుంది అని అనుకుంటానండి. నేను నిజంగా చెప్తున్నాను, అసలు పట్టుమని సూర్య నమస్కారాలు 3 సెట్లు వేసి కూడా చాలా రోజులైందండి. ఇదివరకైతే కంపల్సరీ మానకుండా వేసేదాన్ని. ఏంటో తెలియదండి, పనంతా హడావిడి హడావిడిగా ఉంటుంది. కనీసం ఈ పనులన్నా మనం చేసుకుంటూ ఉంటే కొంచెమన్నా బాడీ వంగుద్ది అని అనుకుంటానండి నేను. మళ్ళీ నెమ్మదిగా స్టార్ట్ చేయాలండి. పని హడావిడిలో ఈ ఊళ్ళ ప్రయాణాలు వీటన్నిటిలో అండి మన పట్ల మనం కేర్ తీసుకునేది టైం కొంచెం తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు అన్నా సరే మనం తల విదుల్చుకుని మన కోసం మనం బ్రతకాలి, మన కోసం మనం టైం కేటాయించుకోవాలి, మన కోసం మనం కొద్దిగా అయినా ఎక్సర్సైజులు చేయాలి, ఇలా ఫిక్స్ అవ్వాలండి. లేకపోతే బాడీ అండి ఇంకా ఏదో కూర్చోవటం, నిలబడటం, నడవటం వీటికి మాత్రమే ఫిక్స్ అయిపోతుందండి. వంగుని పనులు చేయొచ్చు అనే విషయం కూడా మర్చిపోతాం అన్నమాట. నిజంగా ప్రతిరోజు ముగ్గు వేసేటప్పుడు నేను అదే అనుకుంటానండి. అఫ్కోర్స్ మనం భూదేవికి చేసుకునే పూజ అనుకోండి, మనం భూదేవి తల్లికి ఎక్కడా పూజించమండి కదా, పూజలో కానీ ఎక్కడా కానీ భూదేవి తల్లిని పూజించినట్లుగా ఏమీ ఉండదు మనకి ప్రత్యేకించి పూజ. మనం వాకిట్లో వేసుకుని కళ్ళాపి చల్లి ముగ్గు వేస్తాం చూడండి, అదే భూదేవి పూజ, భూపూజ అంటారు కదండి, అదే అనమాట. నేను ఇది గట్టిగా నమ్ముతానండి. కొన్ని సంవత్సరాల నుంచి నేను మానకుండా చేసే పని ఏంటంటే ముగ్గు వేసుకోవటం. ఒక లక్ష్మీ ముగ్గు చక్కగా అందంగా వేసుకుని అందులో ఇంత పసుపు కుంకుమ ఒక పువ్వు పెట్టుకుంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుందండి. అంతే, మనం ఈ భూమి మీద నడయాడటానికి అనుమతి ఇచ్చిన భూదేవి తల్లికి మనం అన్ని పూజలు చేసుకున్నా తక్కువే అని అనిపిస్తుందండి. ప్రత్యేకించి ప్రతిరోజు ముగ్గు పెట్టుకునేటప్పుడు మాత్రం నాకు అదే భావం కలుగుతుంది అనమాట. తల్లి నీ దయవల్లే ఈ మాత్రం 4 అడుగులు వేయగలుగుతున్నాము, వేయగలిగే అంత చోటును కూడా ప్రసాదించావు తల్లి అని అనుకుంటానండి. అలానే కృష్ణయ్య దగ్గర కూడా ముగ్గు వేసుకుంటూ చాలా సంతోషపడతానండి. ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న కోరికలే. మన ఒక ఇమాజినేషన్ ఉంటుంది కదా, మొదట్లో నాకు ఇల్లు అంటూ ఉంటే ఇట్లా పెట్టుకోవాలి, ఇలా పెరడు ఉండాలి, అందులో కృష్ణయ్యని పెట్టుకోవాలి, ఇట్లా అనుకుంటూ ఉండేదాన్ని. ఇన్నేళ్లకి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చాడు, నా కోరికను తీర్చాడు అని భగవంతుడు అంటే మరింత నమ్మకం ఇంకా ఇంకా పోను పోను ఏర్పడుతూ ఉన్నదండి. ఎందుకంటే భగవంతుడికి ఒక లెక్క ఉంటుందండి. మనం ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ మనకి తిరిగి ఇస్తాడు. ఇక అంతే అండి, దానికి మీరు ఎటువంటి సంకోచం కూడా పెట్టుకోవద్దండి. ఏమండి, నేను తులసమ్మ దగ్గర పూజ చేసుకుని కృష్ణయ్య దగ్గర దీపం అన్నీ పెట్టుకుని వచ్చేసరికి నీళ్లు బావిలోకి పడేవి సన్నపడిపోయినాయి. అంటే పైన నీళ్ళన్నీ అయిపోయినాయి అని అర్థం అనమాట అండి. ఎలా అయినా అండి, మన పెరట్లో పూసిన పువ్వులతో పూజ చేసుకుంటే భలే సంతోషంగా అనిపిస్తుందండి. 4 పువ్వులే భగవంతుడికి సమర్పించిన చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నా పూజ పూర్తి చేసుకునేసరికి ఇంతలోకి ఇస్త్రీ బట్టలు తీసుకొచ్చింది అనమాట అండి. మా అమ్మ వచ్చేది కదా ఇదివరకు, ఆ చాకలి మా అమ్మ వాళ్ళ కోడలు అనమాట అండి తను. ఇక నా పనులన్నీ పూర్తి అయ్యేసరికి మా మరిది గారు కూడా గ్రౌండ్ నుంచి వచ్చేసిన తర్వాత టిఫిన్లు చేసి కాఫీ తాగటం మాత్రం బయటకు వచ్చి కాఫీ తాగుతున్నామండి. ఏమంటే నేను ఈ గట్టు మీద కూర్చుని కాఫీ తాగుతుంటే ఓ చుక్క చుక్క నీళ్లు పడుతున్నాయి అనమాట. ఎక్కడి నుంచి పడుతున్నాయి, ఎప్పుడో రాత్రి పడింది కదా వర్షం అని అంటే మా మరిది గారు నేను పైకి ఎక్కి చూస్తాను. నన్ను చూస్తే ఈ పార్కింగ్కి ఒక షెడ్ వేశాం కదండి, దాని మీద నీళ్లు ఆగిపోయి ఉన్నాయంటండి. మధ్యలో డొప్పలాగా కొంచెం లోతుగా ఉండి అక్కడ నీళ్లు ఆగిపోయినాయి అంట. ఇక బాత్రూంలో నీళ్లు తోసే స్టిక్ ఉంటుంది చూడండి, ఆ స్టిక్ తీసుకెళ్ళి తోసాడు అనమాట. ఎన్ని నీళ్లు ఆగిపోయినాయోనండి, తడ తడ పడిపోయినాయి పైనుంచి.
వాలే.
అసలు ఆ షెడ్ మీద అన్ని నీళ్ళు ఎలా ఆగినాయో మాకే అర్థం కాలేదండి. ఏదో చుక్క చుక్క పడుతుంటే ఎక్కడో నీళ్ళు ఆగినాయి, చుక్క చుక్క పడుతుంది అని అంటూ ఉన్నానండి. పైకెక్కి చూసాడు అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తే కనిపిస్తుంది. పక్కకు వెళ్ళి చూస్తే ఈ షెడ్ మనము ఇలా స్లోప్గా పెట్టాం కదండి, ఇటు పక్కనంతా నీళ్లు ఆగిపోయినాయి అంటండి. ఆ స్టిక్ తోటి గట్టిగా తోస్తే ఎన్ని నీళ్లు వచ్చినాయో చూడండి. ఏమండి ఇల్లు ఇల్లు అనుకుంటాం కానీ ఇలా ఏయో ఒక పనులైతే మనం వంక చూస్తూనే ఉంటాయండి. అన్నీ అసలు చక్కగా పర్ఫెక్ట్గా ఉండేలాగా ఏ ఇల్లు అన్నా ఉంటుందా అని చెప్పి నాకు డౌట్ వస్తూ ఉన్నదనమాట అండి. మాకైతే వర్షం వచ్చింది అంటే ఇలా చిన్న చిన్న పనులైనా సరే ఇవన్నీ చూసుకుంటూ ఉండాల్సిందే అండి. ఎవరన్నా అనుకోవచ్చు, ఓహో పెద్ద భవంతి కట్టుకున్నట్టు కట్టుకున్నారు, మీకు ఏముంటాయి పనులు అని చెప్పి. కానీ ఇవన్నీ నేనేమి బాధపడుతూ ఏమీ చేసుకోనండి, చాలా ఆనందంగానే చేసుకుంటానండి. ఇల్లు అన్న తర్వాత పనులన్నీ ఉంటాయండి, వాటిని అన్నిటిని కూడా స్వీకరిస్తేనేనండి. అంతే, ఇదంతా ఒక లైఫ్లో ఒక పార్టు. అన్నీ మనకి నచ్చినట్టుగా జరగాలంటే జరగవు అనే విషయం అర్థమవుతుందండి. అసలు నూతిలో నీళ్లు చూద్దామని వెళ్ళి చూద్దును కదా, చూడండి అసలు ఎంత లోతుకి వెళ్ళిపోయిందో. మొత్తం ఇందాక పై వరకు వచ్చిన నీళ్ళన్నీ కూడా భూమి పీల్చేసుకున్నదనమాట అండి. పాపం ఆ భూదేవి తల్లి ఎంత దాహంగా ఉందా అని అనిపించిందండి. ఎంత ఒక హాఫ్ అన్ అవర్ అండి, హాఫ్ అన్ అవర్లో మొత్తం నీళ్ళు అక్కడ పై వరకు రావటం, మళ్ళీ భూమి పీల్చేసుకోవటం కూడా అయిపోయింది చూడండి.
ఏమండి అదిగో నీళ్ళన్నీ చూడండి ఎంత అడుక్కి వెళ్ళిపోయినాయో.
హ్మ్.
ఇందాక ఎంత పైకి వచ్చినాయి, అవన్నీ ఏమైనాయి, భూమిలోకి వెళ్ళిపోయినాయా?
హ్మ్. అవును. భూమిలోకి ఇంకిపోయినాయి.
అంటే అంత ఆకలిగా ఉందన్నమాట భూదేవి.
హ్మ్.
ఏమండి ఉదయం నుంచి వర్షం పడిన నీళ్లు ఎన్ని రకాలుగా మార్పు చెందినాయండి. ఉదయమే చూస్తే బావిలో ఎక్కడో అడుగునున్నాయి నీళ్లు, పైన నీళ్లు ఆగిపోయినాయి అని చెప్పి టెర్రస్ మీదకి వెళ్ళి ఆ అడ్డు తీశాను. దడ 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 బావిలోకి కలెక్ట్ అయినాయి, పై వరకు వచ్చేసినాయి నీళ్లు అని చెప్పి తెగ సంబరపడిపోయాను. తీరా చూస్తే మళ్ళీ ఒక్క అరగంటకి చూడండి మొత్తం భూమి పీల్చేసేసుకున్నది. ఒకటైతే నాకు సంతోషంగా అనిపించిందండి, భూదేవి తల్లి దాహంగా ఉందన్నమాట. మా బావిలో మంచినీళ్ళు అని చెప్తాను కదండి, ఇప్పుడు చక్కగా ఆవిడికి మంచినీళ్ళు ఇచ్చినట్లు అయ్యిందనమాట అని ఆ రకంగా అనుకుంటే మాత్రం నాకు హ్యాపీగా అనిపించిందండి. ఏమంటే భక్తి అనేది ఏది కూడా భావనే కదండి. ఒక మంచి భావన ఏది మనసులోకి వచ్చినా అది భక్తితో సమానమే అని అనుకుంటానండి.
ఏమండి మన ఫ్యామిలీలో వాళ్ళ ఇళ్లల్లో ఎక్కడన్నా బావులు ఉన్నాయా అండి? మీ ఇంట్లో బావి ఉంటే కనుక, మీ మదర్ వాళ్ళ ఇంటో అత్తమ్మ వాళ్ళ ఇంటో ఉంటే కనుక తప్పకుండా చెప్పండి. ఎందుకంటే బావి ఉండటం అన్నానంటే నిజంగా సాక్షాత్తు ఒక ఇంట్లో ఒక గుడి ఉన్నట్టే అని అనుకుంటానండి నేను నిజంగా చెప్తున్నానండి. అలానే నిమిషాల మీద బావిలోకి నీళ్లు రావటం వెళ్ళిపోవటం కూడా చూసేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.